Hi friends, welcome to our channel Sravanthi cooking home. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఈరోజు అయితే మనం మినప సున్నుండలు ఎలా చేయాలో చూద్దాము. అదేనండి, పొట్టు తీయకుండా ఉంటాయి కదా, అవేనండి. నేనైతే వాటిల్ని ఫస్ట్ గాలించి కడిగి గాలించి ఆరపోసుకొని అవి మళ్ళీ ఇసిరి, ఇసరడం అంటే తిరగలితో ఇసురుతారండి, బేడలు బేడలుగా వస్తాయి, అంటే హాఫ్ దబ్ దబ్బలు దబ్బలుగా వస్తాయి. ఆ వచ్చాక పొట్టంతా చెరిగి తీసేసాక ఇలా వస్తాయండి మినుములు. వాటితో మనం మినప సున్నుండలు చేసుకుందాము. చూడండి, ఇలా స్టవ్ వెలిగించి బాండలు పెట్టి ఇలా ఒక గ్లాస్ వేసుకొని ఇలా వేయించుకున్నాను. వేయించుకున్నాకైతే అవి రెండు గ్లాసులు వేయించానండి, రెండు చల్లార్చాను. చల్లారాక ఇలాగ మిక్సీ పట్టించుకుంటున్నాను. మిక్సీ పట్టించుకుందాము ఇప్పుడు. చూడండి, ఇలా అన్నిటిని ఇలాగే మిక్సీకి వేసుకోవాలి. చూడండి, మిక్సీకి వేసుకున్నాకైతే ఇలాగొచ్చింది. మెత్తగా మిక్సీకి వేసుకున్నాను. తర్వాత రెండు గ్లాసులు మనకి మినప పిండికి రెండు గ్లాసులు పంచదార అండి. కావాలంటే ఒక్కరు ఒక అర గ్లాసు తగ్గించుకోండి, మీకు స్వీట్ ఎక్కువ వద్దనుకుంటే. నేనైతే ఎక్కువ స్వీట్ వేసాను, మా పిల్లలు ఇష్టంగా తింటారని. రెండు గ్లాసులు పిండికి రెండు గ్లాసులు పంచదార వేసాను. అది మిక్సీకి వేసుకొని ఇందులో వేసుకుందాము. మినప సున్నుండలు రావాలి కదా, ఇందులో వేసుకొని మెత్తగా చేసుకుందాము ఉండల్ని. చూడండి, మిక్సీకి వేసాకైతే ఇలా వచ్చిందండి పంచదార. చూడండి, మెత్తగా వచ్చింది. ఇప్పుడు ఈ పంచదార పొడిని ఎత్తి ఆ మినప పొడిలో పోద్దాము. ఇలా వేసుకోవాలండి. మొత్తం ఒక బౌల్లో పోసుకొని బాగా మనకి కలుపుకునే దానికి అనుకూలంగా ఉండే ఒక బౌల్ తీసుకొని అందులో వేసుకొని మొత్తం ఇదైతే యాలకుల పౌడర్ అండి. నేనైతే యాలక్కాయలు ఫస్టే బాగా ఎండపెట్టి పౌడర్ చేసి పెట్టుకో ఉంటానని చెప్పాను కదా, ఆ పౌడర్ ఇందులో వేసాను. ఇప్పుడైతే మనం దీంట్లో నెయ్యి వేసుకుంటూ ఉండ చుట్టుకుందాము. పంచదార పొడి, మినప్పొడి, యాలకుల పొడి మొత్తం బాగా మిక్స్ అవ్వాలండి. మిక్స్ అయ్యేలాగా మనం కలుపుకోవాలి. ఆ తర్వాత నెయ్యి వేసుకొని ఉండలు చుట్టుకోవాలి. చూడండి, ఇలా ఉండలు చుట్టుకోవాలి. ఇట్లా కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా ఉండ చుట్టుకోవాలండి. చూడండి, అన్నీ అలాగే ఉండలు చుట్టేది మీకు చూపించాను నేను. చూడండి, బాగా నెయ్యి అయితే మంచిగా ఇంట్లోనే చేసుకొని ఇలా చేసుకోండి, చాలా బాగుంటాయి. నేనైతే ఇంట్లోనే చేశానండి నెయ్యిని.
అయిపో వచ్చింది. స్వీట్ అయితే చాలా చక్కగా సరిపోయిందండి. స్వీటు బాగున్నాయి. నేనైతే పంచదారతో చేశాను ఇవి. ఇంకొకసారి మనం బెల్లంతో కూడా ట్రై చేద్దాము. చూడండి, అవి బాగా వచ్చాయి మినప సున్నుండలు. మీరు కూడా తప్పక ట్రై చేయండి, చాలా బాగుంటాయి. చాలా హెల్దీ, చాలా బలం అండి ఇవి. రోజుకి ఒకటి తిన్నా చాలండి, చాలా బలం ఇవి. పిల్లలైనా పెద్దలైనా ఎవరికైనా చాలా మంచిది. ఇప్పుడైతే మన ఈ మినప సున్నుండలు రెడీ అయిపోయాయి. Subscribe please.